Hi friends, welcome to my channel My Family My Vlogs. ఈరోజు అయితే మేము ఎంతో రుచికరమైన వంకాయ టమాటా చట్నీ ఎలా తయారు చేయాలో మా అత్తమ్మ చూపించబోతున్నారు. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసి తెలుసుకుందాం.
వంకాయలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. 4 టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. కొన్ని పల్లీలు, ఒక 10 ఎండు మిరపకాయలు, కొన్ని ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, కొన్ని ధనియాలు, అల్లము, ఎల్లిగడ్డలు. ఇవి రెడీగా పెట్టుకోవాలి. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకున్న, ప్యాన్ వేడెక్కింది, ఇక నూనె పోసుకోవాలి. పల్లీలు వేసుకుంటున్నా. ఆ తర్వాత ధనియాలు వేసుకుంటున్నా. ఇవి ఫ్రై అయినాక ఎండుమిరపకాయలు వేస్తున్నా. కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నా. ఆ తర్వాత ఇవి పక్కకు పెట్టుకోవాలి. అవి పక్కకు పెట్టుకున్నా. ఇక వంకాయ ముక్కలు వేసుకోవాలి. అదే నూనెలో అదే ప్యాన్లో వంకాయ ముక్కలు వేస్తున్నా. ఈ వంకాయ ముక్కలు నల్లబడకుండా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఎప్పుడు వంకాయ కూర వండుకుంటాం కదా, స్పెషల్ కొంచెం స్పెషల్గా ఉంటుందని వంకాయ టమాటా చట్నీ చేస్తే బాగుంటుందని చేస్తున్నా. ఒకటే రొటీన్గా వంకాయ కూర వండుకుంటాం కదా, చట్నీ చేసుకుందామని చూసి చేస్తున్నా. బాగుంటుంది. ఇది ఇప్పటివరకు ఒకసారి చేసిన, చాలా బాగుంది. మళ్ళీ ట్రై చేస్తున్నా, చాలా బాగుంటుంది. కూర వండుకునే దానికంటే చట్నీ బాగుంది. అసలు చట్నీతో తింటేనే బాగుంది. మంచిగా ఫ్రై అయింది, ఇక ఉడికింది. ఇక ఇట్లా ఉడికినప్పుడు తీసుకోవాలి, ఇక తీసి పక్క పెట్టుకోవాలి. అదే ఫ్యాన్లో కొద్దిగా నూనె పోసుకోవాలి. టమాటా ముక్కలు వేస్తున్నా.
కొన్ని ఉల్లిపాయలు, అల్లం, ఎల్లిపాయలు వేసి మంచిగా కలుపుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయినాక తీసి పక్కన పెట్టుకోవాలి. పల్లీలు, ఎండుమిరపకాయలు, ధనియాలు ఇవన్నీ వేస్తాం కదా, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది చట్నీ. ఇది అన్నంలకు చాలా బాగుంటుంది. వంకాయ కూర కంటే ఈ చట్నీ చాలా బాగుంది. ఇందులో కొద్దిగా పసుపు కూడా వేయాలి. బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఉడికింది, కొత్తిమీర వేసుకున్నా. మంచిగా కలుపుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే చాలు. ఇది పక్కకు పెట్టుకొని చల్లార్చుకోవాలి, ఎందుకంటే మిక్సీ పడుతుంది కదా, కొంచెం చల్లారితే పట్టచ్చు. ఫస్ట్ పల్లీలు ఇవన్నీ మనం ఫ్రై చేసుకున్నాం కదా, అవి గ్రైండ్ చేసుకుంటా ఫస్ట్. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇది కొంచెం మెత్తగా కాకుండా ఇది ఇట్లా క్రంచి క్రంచిగా పట్టుకోవాలి, చాలా రుచిగా ఉంటుంది, బాగుంటుంది ఇట్లా పట్టుకుంటే. మెత్తగా పట్టుకుంటే అంత రుచి ఉండదు. ఇందులో వంకాయ ముక్కలు వేస్తున్నా, ఫ్రై చేసుకున్న ఇగో టమాటా ముక్కలు కూడా ఇందులో వేస్తున్నా. ఇది గ్రైండ్ చేసుకోవాలి. రోట్లో లెక్క రోట్లో నూరుకున్నట్టు మెత్తగా కాకుండా కొంచెం బరకగా కొంచెం ఇట్లా క్రంచ్ క్రంచ్గా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా గ్రైండర్ పట్టుకున్నా, రోట్లో దంచుకుంటే ఎట్లా ఉంటుందో అట్లా పట్టుకున్నా, మెత్తగా కాకుండా కొంచెం ఇట్లా క్రంచ్ క్రంచ్గా. ఇప్పుడు ఇందులో పోపు వేసుకుంటా. తర్వాత ఇంకో ఫ్యాన్ పెట్టుకొని పోపు కోసం ఆయిల్ వేస్తున్నా, జీలకర్ర వేస్తున్నా, కొద్దిగా మినపప్పు, మినపప్పు మంచిగా పంట కింద కలిగితే రుచి బాగుంటుందండి, చాలా బాగుంటుంది. చట్నీలలో ఏ చట్నీలైనా వేసుకోవచ్చు. 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం పసుపు. ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న వంకాయ టమాటా చట్నీ ఇందులో వేయాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఎప్పుడైనా మనం పోపు చట్నీ వేయద్దు, చట్నీ పోపులు వేసి ఇట్లా కలిపితే టేస్టీగా ఉంటుంది బాగా. చట్నీ రెడీ అయిపోయిందండి. ఈ చట్నీ ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటాం.
మనం ముందుగా తయారు చేసుకున్న చట్నీని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకున్నామండి. ఎంతో రుచికరమైన వంకాయ టమాటా చట్నీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత ఈజీగా టేస్టీగా తయారు చేసాము. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.